Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు మీ ముందుకు మరో సరికొత్త వంటకంతో రావడం జరిగింది. ఈ వంటకం traditional వంటకం అన్నమాట. అదే పనస గింజలతో curry. ఈ పనస గింజలతో curry ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఈ వీడియోలో నేను మీకు వివరిస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చివరి వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. ఇది traditional వంటే కాదు, హెల్దీ ఫుడ్ కూడా. సో వీడియోను మిస్ చేసుకోవద్దు, తప్పకుండా చూడండి. ఇక కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం పనస గింజలతో curry తయారు చేస్తున్నాము. ఈ పనస గింజల curry తయారు చేసుకోవడం కోసం కావాల్సిన పదార్థాలు మీరు చూస్తున్న విధంగా పనస గింజలు, వీటిని ముక్కలు ముక్కలు చేసుకోవాలన్నమాట. ఉంటాయి ముక్కలు అన్నవి. మీరు ముక్కలు చేసినప్పుడు పైన పప్పర వస్తుంది, ఆ పప్పర తీసేయాలి. సో తర్వాత కావాల్సిన పదార్థం పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నా, అదేవిధంగా పచ్చిమిర్చి, ఒక టమాట. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ ఆరు తీసుకోవడం జరిగింది టమా పచ్చిమిర్చి, టమాట ఒకటి తీసుకున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక మీకు చూపించినటువంటి టమాట, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలు కోసుకోవాలి. ఈ ముక్కలు కట్ చేసిన వాటిని మనం ఇప్పుడు మిక్సీ పడతామన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం స్టవ్ పైన బాండీలో ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోవాలన్నమాట. హీట్ అయిన తర్వాత ఇప్పుడు మూడు లవంగాలు, రెండు యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా కరివేపాకు వీటిని వేసుకోవాలి. సేమ్ మనం బంగాళదుంప curry వండుతాం కదా, ఆ విధంగానే వండుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీటిని మగ్గించాలి. ఇవి వేగిన తర్వాత మనం ఇందాక పేస్ట్ కొట్టినటువంటి పేస్ట్ను వేసుకోవాలి.
ఇవి వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టినటువంటి పేస్ట్ను వేసేసుకోవాలన్నమాట. ఆ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ వేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మగ్గించాలన్నమాట. మనం కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని మగ్గనివ్వాలి, ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఆ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోండి. మీ మసాలా ఫ్లేవర్ తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం పనస గింజల్ని ముక్కలు చేసిన తర్వాత, ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి కడుక్కోవాలన్నమాట. కడుక్కుని ఇలా నీట్గా రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనకి మిశ్రమం మొత్తం మగ్గిపోయిన తర్వాత ఏవైతే క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలు ఉన్నాయో వాటిని వేసుకుని వీటిని కూడా మొత్తం కలుపుకుంటూ మగ్గించాలన్నమాట. మీరు చూస్తున్న విధంగా మగ్గించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేయాలి. సో పసుపు వేసి ఒకసారి దాన్ని తిప్పండి. తిప్పిన తర్వాత ఆ విధంగా మగ్గించుకుంటూ ఉండాలి. సేమ్ మనకి బంగాళదుంపలు మగ్గుతాయి, మీకు ఐడియా ఉంది కదా, అదే విధంగా అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి curry మొత్తం మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా కారం, సరిపడా గరం మసాలా సరిపడా గరం మసాలా కూడా వేసుకుని ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. కలుపుకుని దీన్ని ఇదే విధంగా మనం సాంబారు ఏదన్నా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. మనం లేనట్లయితే దీంట్లో వాటర్ పోసి బాయిల్ చేసుకున్నట్లయితే కర్రీగా కూడా దీన్ని తీసుకోవచ్చు. రోటీ వంటి వాటిలో మేము ఈరోజు రోటీ కోసమని curry చేస్తున్నాం కాబట్టి వాటర్ వేసి బాయిల్ చేయడం జరుగుతుంది, కర్రీగా వండుకోవడం జరుగుతుంది. అయితే చాలా మందికి ఈ విధంగా ఫ్రైగా ఇష్టమైతే ఈ విధంగా ఫ్రైగా కూడా తీసుకోవచ్చు అనమాట. వాటర్ పోసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఆ విధంగా వాటర్ పోసి ఉడికించుకుంటాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టీ గ్లాస్తో రెండు గ్లాసులు పోయడం జరిగింది వాటర్ దీంట్లో మనం. సో దీన్ని ఇప్పుడు వాటర్లో ఉడికిన తర్వాత Curry తయారైన తర్వాత మీకు మళ్ళా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ తేరుకోవాలన్నమాట పైకి. ఈ విధంగా ఆయిల్ తేరుకున్నట్లయితే మనకి curry తయారైపోయినట్లే. మనకి curry తయారైపోయింది. సో చూడండి, ఇప్పుడు మనం స్టవ్ నుంచి దింపి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే కర్రీని. దీన్ని ఇప్పుడు చపాతీలో, రైస్లో మనకు నచ్చినట్టుగా తీసుకోవచ్చు. బిర్యానీలో కూడా బాగుంటుంది. సో ఇదే ఈరోజు పనసగింజల curry అన్నమాట. మీకు చూపించిన విధంగా ఇలా curry అయినా చేసుకోండి, ఇందాక చూపించినట్టుగా ఫ్రైగా అయినా సరే తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. సో ఈరోజు curry నచ్చిందని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోని ఇంతటితో ముగిస్తున్నా. దానికన్నా ముందు మన Brahmi Kaburlu YouTube ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.